ఇండియా బ్లాక్, ఇండియా బ్లాక్లో మీ సిపిఐఎం పార్టీ కూడా ఉంది. ముఖ్యంగా ఇండియా బ్లాక్ సంబంధించిన ఒక వైరుధ్యం, కేరళలో కాంగ్రెసు మీ పార్టీ ఒక పెద్ద ఎత్తున విమర్శలు చేసుకున్నారు. ఒక స్థాయిని దాటి విమర్శలు కూడా మీ పార్టీ పైన కాంగ్రెస్ వాళ్ళు చేసినారు. కానీ మళ్ళీ ఎన్నికల తర్వాత పర్యా పర్యవసానాలు ఎట్లుంటాయి? కలిసి పనిచేస్తారా? ఆ బ్లాక్ అంత పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉందా? ఇండియా బ్లాక్ సక్సెస్ అయింది అనుకుంటావచ్చా, ఫెయిల్ అయింది అనుకోవచ్చా? ఏమంటారు దీనిపైన?
మా ఎన్నికలకు ముందు వాస్తవంగా ఈ ఇండియా బ్లాక్ అనేది ఒక ప్రక్ ఒక పరిణామంలో బలపడుతూ వచ్చింది. అది ఎన్నికల స్థాయి ఎన్నికల నాటికి అది ఒక బలమైన శక్తిగా ముందుకి వచ్చింది. మీరు మొదటి పాట్నా సమావేశం, బెంగళూరు సమావేశం, ముంబై సమావేశం, మధ్యలో నాలుగు రాష్ట్రాల ఎన్నికలు అవి చూస్తే ఇవి అసలు చోటకు వస్తాయా పోతాయా అని చెప్పేసి అనుమానాలు. ఒకసారి ఎప్పుడైతే ఢిల్లీ ముఖ్యమంత్రిని కేజ్రీవాల్ని అరెస్టు చేశారో ఆ తర్వాత అందరూ కూడగట్టుకుని ఒక చోటకు వచ్చారు. ఆ ప్రక్రియలో కేరళలో ఉండే వైరుధ్యం కానీ, బెంగాల్లో ఉండే వైరుధ్యం కానీ, ఆప్ మధ్య ఉండే ఆప్కి కాంగ్రెస్కి మధ్య ఉండే తగాదా కానీ, మమతా బెనర్జీకి కాంగ్రెస్కి మధ్య వచ్చిన తగాదా కానీ, అవన్నీ స్థానిక స్థాయికి పరిమితం చేసి అఖిల భారత స్థాయిలో సర్దుబాటు చేసుకుని ముందుకు వచ్చింది. అది ఒక ఆత్మవిశ్వాసాన్ని ప్రజలకు కల్పించింది. ఇప్పుడు అందుకనే BJP కి అంత తీవ్రమైన ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు ఎన్నికల తర్వాత ఎటాగు ప్రభుత్వంలోకి రాలేదు కాబట్టి ప్రభుత్వం నడపడం కోసం ఐక్యత కాదు, ఇప్పుడు BJP అనుసరించే విధానాలని ఇంకా బలహీనం చేయడానికి ఐక్యత కొనసాగడం, ఈ సహకారం కొనసాగడం అవసరం అనేది సిపిఎం అభిప్రాయం. ఇది ఎంత మేరకు నెరవేరుద్ది, ఇది బలహీనపడుద్దా, ఇది బలపడుద్ది అనేది రాబోయే కాలంలో మనం చూడాల్సి ఉంటుంది. కానీ Modi చెప్పిన ప్రకటనలు, ఎన్నికలకు ముందు చెప్పిన ప్రకటనలు యథాతథంగా అమలు జరపడానికి పూనుకుంటే మాత్రం ఈ ఐక్యత బలపడుద్ది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఐక్యత ఈ పార్టీల మూలంగా జరగల, ప్రజల ఒత్తిడి మూలంగా జరిగింది. ఇప్పుడు కూడా అటువంటి ప్రజల ఒత్తిడి ఈ పార్టీలను సహకరించుకునేట్టు చేస్తాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
స్టార్టింగ్లో అంటే ఒక ఫలితాలు వెలువడగానే ఇండియా బ్లాకే ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. ఖర్గే కూడా మీడియా ముందుకు వచ్చి ఇండియా బ్లాక్ సమావేశం తర్వాత మాట్లాడిన నేపథ్యం చూసినాం. అంటే అలాంటి ప్రయత్నాలు ఏమైనా జరిగినాయా? ఎక్కడ అడుగు పడలేదంట.
అంటే మీడియాలో ఊహాగానాలు వచ్చినాయి, కానీ ఇండియా భాగస్వాములు అటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈరోజు అధికారంలో ఉన్నది Modi ప్రభుత్వం, రాష్ట్రపతి దానికి సానుకూలంగా ఉండే రాష్ట్రపతి వ్యక్తి రాష్ట్రపతిగా ఉన్నారు. కాబట్టి సింగిల్ లార్జెస్ట్ పార్టీని, అతిపెద్ద పార్టీని ప్రభుత్వానికి పిలుస్తారు. ప్రభుత్వానికి ఒకసారి ప్రభుత్వంలో చేరిన తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలను కొన్నింటిని ఆకర్షించుకొని నిలబెట్టుకోవడానికి పెద్ద కష్టమేమి కాదు. అందుట్లో దాని పార్టీల్లోనే ఆ పార్టీ తరఫునే నిలబడి గెలిచిన ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడే అక్కడ నుంచి ఫిరాయించి బయటకు వస్తారని చెప్పేసి అనుకోవడం అత్యాశ అవుద్ది. అందుకని మన ప్రజ ప్రజాస్వామ్యయుతంగా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడాలి, దానికి ఆటంకంగా ప్రజాస్వామ్య విరుద్ధంగా వ్యవహరించినట్టు ఇండియా కూటమి పార్టీలు వ్యవహరించినట్టుగా ప్రజలు భావించేదానికి అవకాశం మనం ఇవ్వకూడదు, అటువంటి పద్ధతిలో వ్యవహరించకూడదని చెప్పేసి స్పష్టంగా ఒక రాజకీయ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక మిగతా ఊహాగానాలు చాలా వచ్చినాయి, వారిని ఆకర్షిస్తారు వీరిని ఆకర్షిస్తారని చెప్పేసి వచ్చినాయి. కొంతమంది మా నాయకులు ప్రకటనలు చేశారు, మీరు చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి, నితీష్ కుమార్ని ఉద్దేశించి, మిగతా వాళ్ళని ఉద్దేశించి మీరు అటువంటి ప్రమాదకరమైన ఒక రాజ్యంలో మీరు భాగస్వాములు కావడం మంచిది కాదు, మీరు ఆలోచించండి అని చెప్పేసి అక్కడక్కడ కొంతమంది మమతా బెనర్జీ ప్రకటన చేసింది, బాల్ థా ఉద్ధవ్ థాకరే ఒక ప్రకటన చేశారు, అది రౌత్ అని ఆయన ఒక ప్రకటన చేశారు. ఇటువంటి వాళ్ళు ప్రకటనలు చేసిన దాని మూలంగా అది కూడా రహస్యంగా చేయాలి, బహిరంగ అప్పీల్ అప్పీల్ చేశారు.
బహిరంగంగానే చేసినారు.
అప్పీల్ చేసిన దాని మూలంగా ఏదో లోపల ఏదో జరుగుతున్నట్టు కొంత ఊహాగానాలు జరిగినాయి. అటువంటిది లేదు, అటువంటి చేయదలుచుకోలేదు, ప్రజాస్వామ్య పద్ధతి కాదని చెప్పేసి ఆ పార్టీ ఏ పార్టీకి ఆ పార్టీ ఆలోచించిన ఎక్కడ ఉండాలో నిర్ణయించుకోవాలి. ఆ ప్రాసెస్లో వాళ్ళు ఏమైనా నిర్ణయించుకొని దాని నుంచి బయటకు రావాలనుకుంటే అది వేరే విషయం. ఇతరత్ర కుట్రలు కుహకాలు చేసి తెర వెనక పనులు చేసి ఆ రకంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన దానివల్ల ప్రజలకి ఏం ఉపయోగపడడం లేదని స్పష్టంగా వామపక్షాలకునే మా వామపక్షాల అభిప్రాయం, సిపిఎం అభిప్రాయం ఇండియా కూటమి పార్టీల్లో చెప్పడం జరిగింది. దాదాపు మిగతా పార్టీలు కూడా అటువంటి అభిప్రాయంలోనే ఉన్నాయి.
భవిష్యత్తులో ఇదే ఎన్డీఏ త్రీ జీరో పాయింట్ త్రీ ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్న నేపథ్యంలో ఈ టీడీపీ కానీ అక్కడ బీహార్ నుంచి కానీ నితీష్ కానీ బయటికి వస్తే, అలాంటి పరిస్థితే వస్తే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రయత్నం ఏం చేయరా?
అంటే మొదటిది ఏంటంటే ఈరోజు ఎన్డీఏ ఒక మేనిఫెస్టో ప్రకటించింది, అలాగే మిగతా ఈ ప్రాంతీయ పార్టీలు కూడా మేనిఫెస్టోలు ప్రకటించినాయి. మా ఎన్డీఏ మేనిఫెస్టోలో ఉన్న విషయాలు వాస్తవంగా వీళ్ళందరూ ఎన్డీఏ భాగస్వాములు కాబట్టి ఆ మేనిఫెస్టోలో ఉన్న విషయాల మీద వాళ్ళకి అభ్యంతరాలు అప్పుడు వ్యక్తం చేయాలి. ఇప్పుడు కొత్తగా అభ్యంతరాలు వస్తాయా లేదనేది చెప్పలేము. ప్రజా ఉద్యమం చాలా ఉవ్వెత్తున వస్తే ఇక తాము దెబ్బతింటామని చెప్పేసి వాటి నుంచి దూరం కావాల్సింది తప్ప మేనిఫెస్టోని చూసి వాళ్ళు ఏదో పునరాలోచన చేస్తారని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకంటే Modi గారు స్పష్టంగా రాబోయే కాలంలో చాలా సంస్కరణలు బ్రహ్మాండంగా అమలు జరుపుతాయని చెప్పున్నాడు. మీరు గత వారం రోజుల నుంచి చూస్తే అన్ని కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద ఈ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ అటువంటి వారందరూ వాళ్ళందరూ చేస్తున్న ప్రకటనలు ఏమిటంటే ఇప్పుడు వరకు జరుగుతున్న సంస్కరణల వేగం బలహీనపడకూడదు, ఆ వేగం కొనసాగుతుందని మేము ఆశిస్తున్నామని చెప్పి ప్రకటన చేస్తున్నారు. ఈ ఈ పార్టీలు ఎన్ని పేర్లు పెట్టుకున్నా, ఇప్పుడు చంద్రబాబు కానీ నితీష్ కుమార్ కానీ ఈ పార్టీలు ఎన్ని పెట్టుకున్నా వాళ్ళ వెనక నడిపించేది కార్పొరేట్ సంస్థలు, ఆ కార్పొరేట్ మనీ, ఆ కార్పొరేట్ మీడియా పవరు, వీళ్ళందరినీ కలిపి సిమెంట్ లాగా ఫెవికాల్ లాగా అతికించే శక్తి. ఆ శక్తికి భిన్నంగా దానికి కోపం తెప్పించే పద్ధతులు వీళ్ళు వ్యవహరిస్తారని అనుకోవడం లేదు. అందుకనే ఈరోజు చ Modi గారు కొన్ని అమలు జరపాలనుకుంటున్నాడు, ప్రభుత్వ రంగాలన్నింటినీ ప్రైవేటీకరించాలనుకుంటున్నారు, నాలుగు లేబర్ కోడ్ని రాష్ట్రాల చేత అమలు జరిపించాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ నల్ల చట్టాలు, రైతు నల్ల చట్టాలు ఉన్నాయి, అదే రూపంలో అదే పద్ధతిలో చట్టాలు తేకపోవచ్చు, కానీ విద్యుత్ చట్టాన్ని వాటికి ఆ నాలుగు చట్టాల్లో ఉండే అనేక అంశాలని పరోక్షమైన పద్ధతిలో రాష్ట్రాల్లో దేశంలో అమలు జరపాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ప్రయత్నాలకి గతంలో చంద్రబాబు, నితీష్ కుమార్ ఫుల్గా మద్దతు ఇచ్చిన వాళ్ళే కాబట్టి ఇప్పుడు వాళ్ళు దానికి వ్యతిరేకంగా పోతారని చెప్పేసి అనుకోవడంలో, వ్యతిరేకంగా సిద్ధాంతపరంగాను ప్రయోజన పరంగాను వాళ్ళకేమి వ్యత్యాసాలు లేవు. ఇక ప్రజా ఉద్యమాల్ని ప్రచురిల్లినప్పుడు ఎవరెక్కడ ఉంటారనేది అప్పుడు ఆలోచించాలి తప్ప అప్పటిదాకా వాళ్ళు ఏదో ఇతరత్ర కారణాల వలన ఎన్డీఏకి దూరం అవుతారని చెప్పేసి చెప్పలేం. అయితే వాళ్ళు కొన్ని కోరికలు ఉంటాయి వాళ్ళకి, ఆ రాష్ట్రాల్లో ప్రజల్ని రేపు బీహార్లో మళ్ళీ కొత్తగా ఎన్నికలు జరపాలి తొందరగా, అంటే పూర్తి కాలం కాకముందే ముందుగా ఎన్నికలు జరపాలి, దానికోసం BJP సహకరించాలని చెప్పేసి నితీష్ కుమార్ కోరుకుంటున్నారు. అటువంటి వాటిల్లో ఏమైనా వైరుధ్యాలు రావాలి తప్ప మామూలు విధానపరమైన ప్రజలకు సంబంధించిన అంశాల మీద పెద్ద వైరుధ్యాలు ఏమి రావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా కక్షపూరితమైన నిర్ణయాలకి వాటికి జగన్ ప్రభుత్వంలో గురయ్యాడు. బహుశా ఈ జగన్ మోహన్ రెడ్డి ఆ కేసుల నుంచి తప్పించుకొని ఇప్పుడు దూర దూరంగా ఉంటున్నారు. ఇటువంటి విషయాల మీద ఏం చేయాలి, ఇట్లాంటి వాటి మీద వస్తే అటువంటి వాటి మీద తగాదాలు పెట్టుకునే అంత తెలివి తక్కువగా BJP వ్యవహరించుద్దా, Modi గారు వ్యవహరిస్తారో చూడాల్సి ఉంటుంది.